అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ప్రకటన చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం కాదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అంటే తొలి విడత డబ్బులను కూడా మేము ఎప్పుడు పిఎం కిసాన్ డబ్బులు ఇస్తామో అప్పుడే మీకు జమ అవుతాయని చెప్పేసి మరొకసారి క్లియర్గా చెప్పేయడం జరిగింది. మరి ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించి తొలి విడత మనకు అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన తొలి విడత ఇది 20 విడత. ఆల్రెడీ గత ఫిబ్రవరి నెలలోనే ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి 19 విడతల డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద 2000 రూపాయలను ఆల్రెడీ విడుదల చేశారు. కాబట్టి ఇప్పుడు 19వ విడత 2000 రూపాయలు ఆల్రెడీ అయిపోయింది. మరి 20 విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఫైనల్ డేట్ ఫిక్స్ చేసి రైతులకు ఈ తేదీ నుంచి కూడా ఒక్కో రైతుకు అంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ 7000 రూపాయల చొప్పున అయితే వేయబోతూ ఉన్నారు. మరి అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులకు కూడా ప్రభుత్వం ఏం చెప్పింది, మీరు 23 లోపు మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు కూడా మేము ఎలిజిబుల్ చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎవరైనా వెళ్ళి చేసుకుని ఉంటే వారికి కూడా మనకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రస్తుతానికి కొత్త కొత్త అర్హుల జాబితా అనేది విడుదలైంది ప్రస్తుతానికి. మరి కొత్త అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. మరి కొత్త జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవడానికి ఇప్పుడే మనకు వీడియోని చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పేశారు. మరి ప్రధాని మోదీ గారు చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా కొన్ని అర్హతలు అనేది ఉండాలి. ఈ అర్హతలు ఆల్రెడీ మీకు తెలుసు, మళ్ళీ మళ్ళీ కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే అంత ఇంపార్టెంట్. మనకి డబ్బులు అనేది జమ కాకపోతే మన పరిస్థితి ఏంటనేది అర్థం చేసుకుని రైతన్నలు ఇప్పటికే చాలామంది గతంలో కూడా మనకు ఈ పిఎం కిసాన్ డబ్బులు పడక ఇబ్బంది పడిన రైతులు చాలామంది ఉన్నారు. మరి పిఎం కిసాన్ జమ అవుతేనే అన్నదాత సుఖీభవ జమ అవుతుంది. కాబట్టి రైతులకు ఇది చాలా మేలు చేసేటువంటి ప్రక్రియ. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి మరి మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ యొక్క pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ముందుగా పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవాలి. మరి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదో తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే మనకు ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకుని అక్కడ మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, ఇవన్నీ కూడా మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుందనేది కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. అక్కడ చూపిస్తే మీకు ఆ విధంగా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఈ విధంగా చేసుకుంటే లిస్ట్లో మీ పేర్లు ఉంటాయి, కన్ఫామ్గా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ పేరు అనేది మీరు మళ్ళీ చెక్ చేసుకోవాలి. మరి annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు ఏం చేయాలంటే ఈ లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఆధార్ కార్డ్ నెంబర్తో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఆ విధంగా మీరు డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. అక్కడ ఎంటర్ చేస్తే వివరాలు వస్తాయి. ఆ వివరాల్లో మీకు చివరిలో స్టేటస్ దగ్గర మనకు ఈ యొక్క అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి. అట్లా ఉంటేనే మీకు ఓకే అయినట్టు లెక్క. ఎక్కడ ఏదైనా కారణం ఉంటే కూడా మీకు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి సరి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే 2 సార్లు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి రైతులు సరి చేసుకునేటువంటి అవకాశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఆ విధంగా మీరు సరి చేసుకోండి. సరి చేసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలన్నమాట. మరి ఇవి చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎట్టకేలకు ఫైనల్ డేట్ ప్రకటించేసింది. ఇప్పటి వరకు కూడా అనేక వాయిదాలు వేస్తూ వచ్చింది. అంటే మనకు పలానా తేదీని ఇస్తాం, జూన్లో ఇస్తాం, జూలై నెలలో ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా వాయిదాలు వేస్తూ వచ్చినా కానీ ఇప్పటి వరకు మనకి ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. మరి ఇట్లా జమ కాకుండా వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇబ్బంది పడుతున్న రైతన్నులంతా కూడా మరి రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతన్న కూడా మనకి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి చెప్పారు. ఇప్పటికే రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చేసుకున్నటువంటి రైతులకు ఆటోమేటిక్గా మనకు డబ్బులు అనేవి జమ అయిపోతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అనేది మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఈ అప్డేట్స్ కనుక చేసుకోకుండా ఉంటే కనుక మీకు ఎటువంటి అప్డేట్ కూడా ఇక్కడ రాదనమాట. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, ఎందుకంటే అంత ఇంపార్టెంట్. మరి ఒకసారి ఫస్ట్ టైము గవర్నమెంట్ విడుదల చేసినప్పుడు, ప్రభుత్వం విడుదల చేసినప్పుడు కనుక మీకు డబ్బులు పడకపోతే మళ్ళీ మీకు రెండోసారి డబ్బులు పడే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. ఇవి అయినాయా లేదా, ఉన్నాయా లేదా అని కూడా మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు డబ్బులను అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఒక కీలక ప్రకటన చేసింది. ఎవరి పేరైతే అర్హుల జాబితాలో ఉందో వారంతా కూడా కొన్ని ఒక మూడు పనులు చేసుకుని ఉండాలి. మరి నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా చూస్తే ఈకేవైసీ చేసుకోవడం, రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, మూడోదిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఈ మూడు పనులు ఎవరైతే పూర్తి చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి మూడు పనులు మీరు చేశారా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ మూడు పనులు మీరు చేస్తుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని లబ్ధి పొందవచ్చు. ఒకవేళ ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే కనుక మీకు డబ్బులు రావు. మరి ఈకేవైసీ అనేది రెండు విధాలుగా మీరు చేసుకోవచ్చు. నేరుగా మీరు రైతు మీ సేవా సెంటర్కి కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది రెండు విధాలుగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేసుకున్నారు, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి రెండవదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీరు నేరుగా మీకు ఏదైతే బ్యాంకులో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడున్న అకౌంట్ పనిచేయదు, ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా ఇన్యాక్టివ్ అయిపోవడం ఇట్లా జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం మీకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న రైతులు కూడా ఉన్నారు. ఇవన్నీ పూర్తి చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారు. ఇవన్నీ పూర్తి కానటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఎవరికైతే లేవో వీళ్ళంతా కూడా మీరు ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి నెల 18వ తారీఖున తప్పనిసరిగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు, తొలి విడత 7,000 రూపాయలను అందించబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే అర్హుల జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు కనుక ఆ లిస్టులో మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా విడతల వారీగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి.